పొదలకూరు మండలంలో ఉండే టీడీపీ నాయకులకు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని విమర్శించే స్థాయి కాదని, మా హయాంలో ఎంత అభివృద్ధి జరిగింది, మీ ప్రభుత్వం వచ్చి మూడు నెలలకే మీరెంత అవినీతి చేశారో ప్రజాక్షేత్రంలో తెలుసుకుందామని వైఎస్ఆర్సీపీ నాయకుడు వాకాటి శ్రీనివాసరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరులో వైఎస్ఆర్సీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వాకాటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఆరు నుంచి కాకాణి గోవర్ధన్ రెడ్డి నిత్యం ప్రజల్లో ఉంటారని, ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసే సమయంలో పొదలకూరు మండలాన్ని ఎంతో అభివృద్ధి చేశారని గుర్తు చేశారు. టీడీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎలా సంపాదించుకోవాలని ఆలోచన తప్ప ప్రజలకు ఏం మేలు చేద్దామని ఆలోచన చేయడం లేదన్నారు. ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇచ్చు కేవలం ఫంక్షన్ తప్ప మరే హామీ కూడా నెరవేర్చలేదని అన్నారు.
పొదలకూరు పోలీస్ స్టేషన్ దగ్గర మొన్న సాయంత్రం ఏదైతే మరుపూర్లో జరిగిన కార్యక్రమానికి ఆపేమనా? మరుపూర్లో జరిగిన జరిగిన సంఘటన గురించి నిన్న మా మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రజల్లో ఎప్పుడు ఉంటారు కాబట్టి ప్రజలకి ఏ ఒక్క అన్యాయం జరిగినా దాని గురించి ఆయన ప్రతిస్పందిస్తాడు కాబట్టి ఆ వల్లూరు గోపాలరెడ్డికి తోడుగా నిన్న ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పోలీస్ స్టేషన్ వద్దకు రావడం జరిగిన దాని గురించి ఎంఆర్ఓ గారు అధికారం లేకపోయినా కూడా ఆ యొక్క సెర్చ్ని ఇవ్వడం, దాన్ని పోలీసు వారు వెళ్ళి వీఆర్ఓ వాళ్ళు వెళ్ళి ఆ ఇంటిని సోదా చేయడం జరిగింది. దాని గురించి మా గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడారు. ఏమైనా మాట్లాడారు? మీరు అధికారం వచ్చిందని చెప్పి మాకు సంబంధించిన నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా చేసిన నాయకుల ఇళ్ల మీద ఏదో డాక్యుమెంట్లు ఉన్నాయని చేయడం, సోదా చేయడం, ఆ ఇంటిని, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. కానీ కొండను దవ్వారే, ఏమైనా ఎలికిన పట్టారా? ఆడ ఏమీ దొరకలా. దాని గురించి మాట్లాడిన దానికి మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం ఇవన్నీ జరిగినాయి. ఆయన ఎటువంటి పరిస్థితిలో అవినీతిని ప్రోత్సహించడు మా గోవర్ధన్ రెడ్డి గారు. అంతమంది అధికారులు పోయి నిన్న చేస్తే ఆ చేయడం మీరు చేయకూడదని కూడా చేసిన దానికి మీకు ఏమీ దొరకకపోయినా కూడా మేము ప్రజల పక్షాన్ని నిలబడి దాన్ని నిలదీయడానికి వచ్చిన దానికోసంగా మీరు చేయడం కరెక్ట్ కాదని ఉద్దేశిస్తూ ఉంటే ఆయన మాట దాని గురించి నిన్న ప్రెస్ మీట్ పెట్టి అప్పుడెప్పుడు పాత అన్ని తీసుకొచ్చి మాట్లాడుతూ ఉన్నారు. అయితే విషయం ఏంటంటే నిన్న మొన్న కొన్ని లేఅవుట్లు పొదలకూరులో జరిగాయి. గతంలో జరిగిన మీ బినామీలు, కాకాని గోవర్ధన్ గోవర్ధన్ రెడ్డి గారి బినామీలు వాళ్ళు చెంచాలు వేశారని గతంలో చాలా చాలా మాట్లాడారు. వాళ్ళే ఈరోజు వారే వేయడం జరిగింది. వాళ్ళ దగ్గర ఎంత తీసుకుంది ప్రత్యక్షంగా అందరికీ తెలిసిందే. అన్నీ కనపడతానే ఉన్నాయి, అన్నీ తెలుస్తానే ఉన్నాయి. ప్రజల్లో, పొదలకూరు ప్రజల్లో మూడు నెలల గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ రావడం, ఎప్పుడు లేని పరిస్థితి సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక లేఅవుట్లకి ఎకరాకింత తీసుకున్న తీసుకునే పరిస్థితి లేని పక్షంలో కొత్తగా ఎకరాకింత తీసుకుంటున్నాను చేస్తున్న పరిస్థితి గుప్పుమంటుంది ఊర్లో. మూడు నెలలకే ఇంత అవినీతి పాల్పడుతున్నారా, ఎక్కడ డబ్బులు వస్తాయి చూద్దాము, దేని మీదకి పోతే వస్తాయని అనే ఒక చేయడం తప్పితే వాళ్ళే ఈరోజు మంచోళ్ళై లేఅవుట్ వేస్తున్న పరిస్థితి మీ ఆధ్వర్యంలో మీ యొక్క సహకారంతో చేస్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు అధికారంలో లేకపోయినా అధికారంలో ఉన్న గోవర్ధన్ రెడ్డి గారిని పొదలకూరు పట్టణ ప్రజలు చూస్తూనే ఉన్నారు. రెండు వేల ఆరు నుంచి ఎప్పుడూ నిత్యం ప్రజల్లోనే ఉంటారు, ప్రజల కోసం సేవ చేస్తున్నాడు, ప్రజలకి ఏది అవసరం అవుతుందో అది గుర్తించి పనిచేస్తూనే ఉంటాడు. మీరు ఓడిపోయినప్పుడు నాలుగేళ్ళు కనపడరు, లాస్ట్ సంవత్సరం వస్తారు, ఎలక్షన్ చేసుకుని పోతారు. ఈ సంవత్సరం గెలిచారు, గెలిచిన తర్వాత మూడు నెలల కాలం జరిగింది, మనని అధికారం వచ్చింది, ప్లస్ నేను గెలిచాను, ఇక్కడ ఏదైనా చేద్దాం, పొదలకూరుకి ఏదైనా చేద్దాం అనే ఉద్దేశం కాకుండా ఏ విధంగా వస్తాయి, ఏ విధంగా సంపాదించుకోవచ్చు, మనకు వ్యతిరేకంగా ఎవరు చేశారు, వాళ్ళని మనం ఇబ్బంది పెట్టడమే పనిగా చేయడం జరుగుతుంది. విఏఓలు అయితేమి, ఫీల్డ్ అసిస్టెంట్లు అయితేమి, ఇంకా పెట్టిన ఉద్యోగాలు కూడా తీస్తూ ఉన్నారు. అంటే మీ పార్టీకి చేరువలో తీస్తున్నారు, అన్యాయంగా తీస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. అదే మేము మా గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక్క విఏఓని తీసామా? మేము తీయకుండానే పనిచేసిన పరిస్థితి. ఇట ప్రజలకి ఉపయోగపడే పనులు చేయాలా? అభివృద్ధి విషయంలో చూస్తేనా ఎప్పుడూ అభివృద్ధి పని చేసుకు చేస్తూ అవినీతి లేకుండా, అవినీతి తావు లేకుండా చేస్తుండేవారు కాకాని గోవర్ధన్ రెడ్డి. మీరు వచ్చి అధికారంలో చేతిలో ఉంటే మూడు నెలల కాలం జరిగిపోయినా కూడా గవర్నమెంట్ దాదాపు తెలుగుదేశం పార్టీ ఈ మేనిఫెస్టోలో చాలా ప్రోగ్రాంలు పెట్టినాయి. ఒక్క పెన్షన్ తప్పితే మీరేం చేస్తున్నారు? దాని గురించి మాట్లాడండి, పోయి మీ నాయకుడితో పోట్లాడండి, ముఖ్యమంత్రితో పోట్లాడండి. మనం మహిళలకు ఫ్రీ బస్ ఇస్తానన్నాం, గ్యాస్ ఇస్తానన్నాం, ఇంకా చాలా చాలా చెప్పాం కదా, అవి రైతులకు ఇరవై వేలు వేస్తానన్నాం. ఇవన్నీ చేయాల్సిన పాలసీ ఒక్కటే ఒక పథకం నాలుగు వేల రూపాయలు ఇచ్చి దీంట్లో ఆ పెన్షన్ కూడా ఏ విధంగా తొలగించాలనే ఉద్దేశం చూస్తుందే కానీ గవర్నమెంట్ కానీ మీరు కానీ దానికి అనుగుణ ప్రజలకు ఉపయోగపడి మనం చెప్పిన మాటలు, మనం ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేయాలనే కాకుండా మనకు వచ్చిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని వ్యతిరేకస్తుల్ని ఇబ్బంది పెట్టడం, ఏ విధంగా మనం సంపాదించుకొని చూడటం తప్పితే వేరే చేసినట్టు లేదు. కాబట్టి దయచేసి మేము చిన్నవారమైనా మేము మాట్లాడే స్తోమత అర్హత మీ పెద్దవాళ్ళ మీద మాకు లేకపోయినా ప్రజలు పొదలకూరు ప్రజల్లో ఎక్కడైనా విచారించి చూడండి. ఈ మూడు నెలలు నెలల్లో మీరు ఒక మనిషిని సపరేట్గా పెట్టి సీక్రెట్గా ఎంక్వైరీ చేయండి, ఎంత అవినీతి జరుగుతుందో, మన మీద ఎంత ఇదిగా ఉన్నారు ప్రజలు. మూడు నెలలు ఇస్తే అభివృద్ధి చేయకుండా ఇదేం పని, ఇప్పుడు కక్ష సాధింపులు ఏ విధంగా డబ్బులు వస్తాయి చూద్దామని చెప్తే ఇంకేదైనా ఉందా? మీరు సీక్రెట్గా ఎంక్వైరీ చేసి చూడండి. దీంట్లో ఎటువంటి అబద్ధాలు చెప్పడంలా నేరుగా ప్రజలకు వెళ్తే తెలుస్తుంది. దీని మూలంగా దయచేసి అభివృద్ధి వైపు చూడండి, ప్రజల పక్షాన నిలబండి, ప్రజలు మనకిచ్చిన అధికారాన్ని ఉపయోగించి ప్రజలకు సేవ చేయమని కోరుకుంటున్నాను.